అన్నమయ్య జిల్లా పెద్ద ఓరంపాడు రెవెన్యూలో వామనావతారం ఎత్తిన కబ్జాదారులు తీరని భూ"బకాసురులు ఆకలి. అన్యాయం జరిగిన వారికి అండగా నిలిచిన పంతగాని నరసింహప్రసాద్. ఓబులవారిపల్లి 1150/3 సర్వే నెంబర్ డీకేటీ పట్టాలో గలిచినంపల్లి గ్రామస్తుడు చాపలమడుగు మహేష్ భూమిని కాకర్లవారిపల్లికి చెందిన గడుపర్తి చెంగయ్య, పిరమాండ్లపల్లికి చెందిన పంట లక్ష్మయ్య కబ్జా చేశారు. ఇందుకు సంబంధించి చాపలమడుగు మహేష్ కు గతంలోనే ప్రభుత్వం కేటాయించిన పాస్ పుస్తకము, ఆన్లైన్ నమోదులు ఉన్నవే. కబ్జాదారులు అయిన గడుపర్తి చెంగయ్య, పంటా లక్ష్మయ్య వారి బలగంతో మహేష్ను, వారి కుటుంబ సభ్యులను బెదిరిస్తూ, దాడి చేస్తూ, భూమిపై హక్కు మాదని పదే పదే దౌర్జన్యాలు చేస్తూ, భూమిని అక్రమంగా దున్ని చదును చేసి ఆక్రమిస్తున్నారు. కావున గతంలో చాపలమడుగు మహేష్ కోర్టును ఆశ్రయించగా కోర్టు చాపలమడుగు మహేష్ కు ఇంజెక్షన్ ఆర్డర్ ఇచ్చింది. అయినా ఇప్పటికీ కోర్టు ఆర్డర్ను ధిక్కరిస్తూ కోర్టును సైతం గౌరవించకుండా యథావిధిగా పంటా లక్ష్మయ్య, గడపర్తి చెంగయ్యలు దౌర్జన్యాలు చేస్తూ భూమిపై మాది హక్కు అని భూమిని సాగు చేయ ప్రయత్నిస్తున్నారు. అందువలన బాధితుడు మహేష్ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సాంస్కృతిక విభాగ అధ్యక్షులు పంతకాని నరసింహ ప్రసాద్ను ఆశ్రయించగా ఆయన ఆ భూమికి సంబంధించిన వివరాలు పరిశీలించి నిజానిజాలు తెలుసుకుని బాధితులకు అండగా నిలిచి, ఇది మా నాయకుడు చంద్రబాబు గారి ప్రభుత్వం సమర్థ పాలన, మునుపటి ప్రభుత్వ అసమర్థ పాలన కాదు. మా ప్రభుత్వంలో ఎవరికీ అన్యాయం జరగకూడదు, జరగనివ్వమని బాధితులకు భరోసానిస్తూ, అన్యాయం జరిగితే సహించేదే లేదు, న్యాయం వైపు మేము నిలబడతాం, అన్యాయాన్ని అడ్డుకుంటామని భరోసానిస్తూ స్వయాన పంతగాని నరసింహప్రసాద్ దగ్గర ఉండి పోలీస్ స్టేషన్లో ఈ నెల 21న చాపలమడుగు మహేష్తో రైల్వే కోడూరు సీఐ దగ్గర కంప్లైంట్ రాసి ఇచ్చారు.
అందరికి నమస్కారం. ఈరోజు రైల్వే కోడూరు పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. దీనికి కారణం మా తెలుగుదేశం కుటుంబ సభ్యుడికి ఒక కష్టం వచ్చింది. ఈ పార్టీలో పుట్టి పెరిగిన ఒక నికాసైన తెలుగుదేశం కార్యకర్త బాధపడుతుంటే చూడలేక వివరాలు పరిశీలించి న్యాయం ఉందనిపించి ఈరోజు ఈ విషయాన్ని రూరల్ సిఐ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. పెద్ద ఓరంపాడు, ఓవులవారిపల్లి మండలం పెద్ద ఓరంపాడు గ్రామ లెక్కదాఖల్లోని ఒక భూమి గత కొంతకాలంగా చేపలమడుగు మహేష్ అనే వ్యక్తి ఆధ్వర్యంలో సాగు చేసుకుంటున్నారు. ఆన్లైన్లో ఉంది, దానికి సంబంధించిన అన్ని పత్రాలు ఉన్నాయి. అయినప్పటికీ గత ప్రభుత్వంలో అప్పుడు దౌర్జన్యంగా ఆ భూమిని వాళ్ళు కబ్జా చేయాలని ప్రయత్నం చేశారు. అయినప్పటికీ మా కార్యకర్త కోర్టును ఆశ్రయించి పర్మనెంట్ ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చాడు. ఏ ఆధారాలు లేకపోతే ఈ ఆర్డర్ ఇస్తారు కోర్టు? ఓకే, మీకు ఏదైనా అబ్జెక్షన్ ఉంటే మీరు కూడా కోర్టును ఆశ్రయించి న్యాయపరంగా, చట్టపరంగా ఆ భూమిని మీరు స్వాధీనం చేసుకోవచ్చు. అలా కాకుండా మాకు బలం ఉంది, మాకు ఇంకొకటి ఉంది, ఇంకొకటి ఉందని విచ్చలవిడిగా ప్రయత్నం చేసి గత 5 సంవత్సరాలు ఇబ్బంది పెట్టారు. సరే, ఇబ్బంది పడాం 5 సంవత్సరాలు. ఇలాంటి కోకొల్లమైన కేసులు మన రాష్ట్ర వ్యాప్తంగా చూసాం. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలాంటి భూ కబ్జాలకి ఆస్కారం ఉండకూడదనే ఉద్దేశంతో మేము న్యాయపరంగా, చట్టపరంగా పోలీసులు వారిని ఆశ్రయించి విజ్ఞప్తి చేస్తున్నాం ఈరోజు. సార్, కోర్టు ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, దయచేసి వాళ్ళకేమైనా అబ్జెక్షన్ ఉంటే తిరుగు కోర్టు వెళ్ళమని చెప్పండి. మేము మంది బలంతో ఆక్రమించుకొని వాళ్ళని ఎదురుదాడి చేయలేక కాదు, లా అండ్ ఆర్డర్ ఇష్యూ రాకూడదు. గతంలోనే అదే మండలానికి సంబంధించిన కొంతమంది రైతులు ఇలా తొందరపాటు చర్యలతో జైలు పాలై ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్ రాకూడదు. మీలాంటి విజ్ఞత కలిగిన అధికారులు, ఆఫీసర్స్ ఉన్నారు. తెలుగుదేశం పార్టీలో లా అండ్ ఆర్డర్ సమస్య రాకూడదు. అదేవిధంగా మా తెలుగుదేశం కార్యకర్తలకి అన్యాయం జరగకూడదని ఈరోజు చట్టపరమైన న్యాయం కోసం ఈరోజు పోలీసులు వాళ్ళని ఆశ్రయించడం జరిగింది. దీంట్లో న్యాయం చేస్తామని వాళ్ళు చెప్పారు. ఖచ్చితంగా ఎంతటి వాళ్ళైనా చట్టానికి లోబడాల్సిందే. అదేవిధంగా మా తెలుగుదేశం కుటుంబ సభ్యులకి ఏ కష్టం వచ్చినా ప్రత్యక్షంగా వచ్చి మేము ఆదుకుంటాం. గతంలో పడిన బాధలు ఇప్పుడు పడాల్సిన అవసరం లేదు. వీళ్ళకి ఎవరైనా అండదండలుగా ఉన్నారు అని తెలిస్తే.